హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఆధ్యాత్మిక జిజ్ఞాసులందరికీ ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ తెలియజేస్తూ, దివ్యాత్మ స్వరూపులారా, శ్రీ స్వారాచ్య భగవద్గీతలోని ప్రథమ అధ్యాయం అర్జున విషాద యోగం, అందులో భాగంగా పాండవ సైన్యములోని శంఖధ్వనిని గురించి తెలుసుకుందాం. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మా వృకోదరః. ప్రథమ అధ్యాయంలో పదిహేనవ శ్లోకం. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మా వృకోదరః. హృషీకేశః పాంచజన్యం దద్మౌ. హృషీకేశుడగు కృష్ణుడు పాంచజన్యమును పూరించెను. ధనంజయః దేవదత్తం దద్మౌ. అర్జునుడు దేవదత్తమును పూరించెను. భీమకర్మా వృకోదరః పౌండ్రం దద్మౌ. భయంకరమైన కర్మగల భీముడు పౌండ్రమను శంఖమును పూరించెను. శ్రీకృష్ణుడు పాంచజన్యమును, అర్జునుడు దేవదత్తమును, భీముడు పౌండ్రము అనబడు శంఖాలను పూరించారు. పాంచజన్యము అనగా సముద్రే తిమిరరూపచారిణః పంచజనాఖ్యస్యాసురస్య అస్తిజత్వాత్ పాంచజన్యః. సముద్రే తిమిరరూపచారిణః, సముద్రమునందు చీకటి రూపమున తిరుగునట్టి, పంచజనాఖ్యస్యాసురస్య పంచజనుడను పేరుగల అసురుని యొక్క అస్థిజత్వత్వాత్ పాంచజన్యః, ఎముక నుండి పుట్టినందువలన పాంచజన్యము.
సముద్రమునందు చీకటి రూపమున తిరుగునట్టి పంచజనుడగు పేరుగల అసురుని యొక్క ఎముక నుండి పుట్టినందువలన పాంచజన్యము అన్నారు. సముద్ర తీరమునంద సంచారము చేస్తున్నటువంటి యొక్క ఒక రాక్షసుని ఎముక నుండి పుట్టినందువలన దాన్ని పాంచజన్యము అని చెప్పబడింది. పంచభి పృథివ్యాది భిజ్జాయత ఇతి పంచజనః. పంచభిః పృథివ్యాదిభిర్జాయత ఇతి పంచజనః. పృథివ్యాపస్తేజో వాయురాకాశముల నుండి పుట్టినవాడు కనుక పంచజనుడు, అనగా పంచభూతముల నుండి పుట్టినవాడు కనుక పంచజనుడు అని చెప్పబడుతుంది. పృథివీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము ఈ పంచభూతముల నుండి పుట్టినవాడిని పంచజనుడు అని చెప్పబడతాడు. సంసార సముద్రమునందు అజ్ఞానాంధకారముచే సంచరించునట్టియు పంచభూతములచే జనించినట్టియు స్థూల శరీరమనుడు పంచజనుడను రాక్షసుని బ్రహ్మదండి అనడు దీర్ఘాస్థి నుండి పుట్టిన శబ్ద బ్రహ్మమే పాంచజన్యము. ఇట్టి బోధరూప పాంచజన్య రవము శ్రీకృష్ణునిది. సంసార సముద్రమునందు అజ్ఞానాంధకారముచే సంచరించునట్టియు పంచభూతముల చేత జనించినట్టియు స్థూల శరీరమనడు పంచజనుడను రాక్షసుని చేత పంచజనుడను రాక్షసుని బ్రహ్మదండి అనెడు దీర్ఘాస్థి నుండి పుట్టిన శబ్ద బ్రహ్మమే పాంచజన్యం, శబ్ద బ్రహ్మము. ఈ బ్రహ్మము అనే పదము శుద్ధ బ్రహ్మము, శబల బ్రహ్మము, శబ్ద బ్రహ్మము అని మూడు విధాలుగా మనం గ్రహించగలగాలి. శుద్ధ బ్రహ్మము అంటే కేవలము తాను ఒక్కడే ఉన్న స్థితిని శుద్ధ బ్రహ్మము అని చెప్పబడింది. ఇక శబల బ్రహ్మము అంటే మాయతో కూడిన ఈశ్వరుడు, తని శబల బ్రహ్మము అన్నారు. మాయ లేని ఒకే ఒక్కడుగా ఉన్నటువంటి ఒక స్వరూపాన్ని శుద్ధ బ్రహ్మం అన్నారు. మాయతో కూడిన ఈశ్వరుణ్ణి శబల బ్రహ్మం అన్నారు. ఇక శబ్ద బ్రహ్మం అంటే ఏ బోధరూప జ్ఞానమైతే మనము చెబుతున్నామో దాన్నంతా శబ్ద బ్రహ్మము అన్నారు. శబ్ద బ్రహ్మము అంటే ఈ బోధరూప జ్ఞానము. శబల బ్రహ్మము అంటే ఈ బోధరూప జ్ఞానానికి మూలమైన శ్వాస తెలివి. ఇక శుద్ధ బ్రహ్మము అంటే ఈ శబ్ద బ్రహ్మమును అధికరించి శబల బ్రహ్మమును అధికరించి ఉన్నటువంటి యొక్క కేవల స్థితి ఏదైతే ఉందో దాన్ని శుద్ధ బ్రహ్మం అన్నారు. అట్టి శుద్ధ బ్రహ్మము నుండి శబల బ్రహ్మమనబడే శ్వాస పుట్టి ఆ శ్వాస యొక్క ఆధారము చేత పలికే అటువంటి యొక్క ఏ బోధరూప జ్ఞానమైతే ఉందో దాన్నే పాంచజన్యము అన్నారు. ఎందువల్ల అంటే పంచభూతములతో కూడిన శరీరమునందు వైఖరి వాక్ రూపములో శబ్ద బ్రహ్మము ఉన్నది. ఈ శబ్ద బ్రహ్మమునకు ఆధారము శబల బ్రహ్మమనబడే శ్వాస హంసస్వరూపము. ఈ హంసస్వరూపానికి ఆధారము ఏదైతే ఉందో దాన్నే ఆత్మస్వరూపము, పరమాత్మ స్వరూపం అన్నారు. అందువల్ల శుద్ధ బ్రహ్మమునకు స్థానము కంఠస్థానము, శబల బ్రహ్మమునకు స్థానము పృథ్వీ స్థానము గ్రాహేంద్రియము, శబ్ద బ్రహ్మమునకు స్థానము ఆపోస్థానము నోరు. శబ్దించినప్పుడు ఈ ఆపోస్థానము నుండి శబ్దిస్తాం గనక దీన్ని శబ్ద బ్రహ్మమునకు స్థానం అన్నారు. ఈ శబ్దములకు మూలమైనటువంటి యొక్క శ్వాస యొక్క సంచారము జరుగుతున్నటువంటి యొక్క ఏ హంస స్వరూపం అయితే ఉందో దాన్ని శబల బ్రహ్మం అన్నారు. అట్టి శబల బ్రహ్మము కూడా ఆధారమైన స్వరూపాన్ని శుద్ధ బ్రహ్మం అన్నారు. మనం పలుకుతున్నామంటే ఆ పలికే పలుకులకు బ్రహ్మమే ఆధారము. అందువల్ల శుద్ధ బ్రహ్మము, శబల బ్రహ్మము, శబ్ద బ్రహ్మము, ఈ బ్రహ్మం అనే పదార్థము అన్నిటి యందు ఉంటుంది. అందుకే అట్టి శుద్ధ బ్రహ్మము నుండి శబల బ్రహ్మమనబడే శ్వాస పుట్టి శ్వాస యొక్క ఆధారము చేత పలుకుతున్నటువంటి యొక్క ఏ శబ్దజ్ఞానమైతే ఉందో దాన్నే పాంచజన్య శంఖము అన్నారు. అది ఎవరిది? శ్రీకృష్ణ పరమాత్మది. శ్రీకృష్ణ పరమాత్మయే మనలో ఆత్మస్వరూపుడయుండి పలికిస్తూ ఉన్నాడు. అందువల్ల గీతము అంటే పలుకబడిన, భగవద్గీత అంటే భగవంతుని చేత పలుకబడిన. గీతము అంటే పలుకబడిన, భగవద్గీత అంటే భగవంతుని చేత పలుకబడినదే భగవద్గీత.
ఇప్పుడు గీత మనం పారాయణ చేస్తాం, భగవద్గీత మొత్తం చదువుతాం. మరి ఎవరు చదివారు? మనలో ఉన్నటువంటి ఒక చైతన్యమే ఆ పలుకులు పలకడానికి సహకరిస్తుంది. అందువల్ల ఈ పలికే అటువంటి యొక్క ఆ వాక్కునందు గాని, ఆ పలికించడానికి కారణమైన ఆ శ్వాసయందు గాని ఉన్నటువంటి యొక్క స్వరూపం ఏదైతే ఉందో దాన్నే ప్రత్యేగాత్మ స్వరూపం అన్నారు. అట్టి ప్రత్యేగాత్మ స్వరూపమే హంసస్వరూపమై ఆ హంసస్వరూపమే వాగ్రూపంలో మనం పలుకుతున్నాం. అందువల్ల దీన్ని బట్టి ఆలోచిస్తే మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపా తమహం వందే పరమానంద మాధవం. ఈ మూగనోరు మాట్లాడుతున్నది అంటే, ఈ జడమైనటువంటి యొక్క కాళ్ళు పరిగెడుతున్నాయంటే ఎవడి దయ వలన, యత్కృప ఎవడి యొక్క కృప వలన ఈ నోరు మాట్లాడుతున్నదో, ఎవడి యొక్క కృప వలన ఈ కళ్ళు చూడగలుగుతున్నాయో, ఎవడి యొక్క కృప వలన ఈ చెవులు వినగలుగుతున్నాయో, ఎవడి యొక్క కృప వలన మనము ఈ కార్యకలాపాలన్నీ కొనసాగిస్తున్నామో అట్టి పరమానంద స్వరూపుడైనటువంటి యొక్క పరమాత్మకు నమస్కారము, వందనములు అని ఆ శ్లోకం చెబుతుంది. అందువల్ల ప్రతి ఒక్క మానవుని యందు ఈ శబ్ద బ్రహ్మమనబడే వాక్కు ఉన్నది. ఈ శబ్దములకు ఆధారమైనటువంటి యొక్క హంసస్వరూపమున్నది. అట్టి హంసస్వరూపమునకు ఆధారమైనటువంటి ఆత్మస్వరూపము ఉన్నది. అందువల్ల పాంచజన్య శంఖము పరమాత్మ పూరించాడు అంటే మరి మనలో కూడా ఏ పరమాత్మ వస్తువైతే ఉండి పలికిస్తుందో అదే శ్రీకృష్ణ పరమాత్మ. సర్వం కరోతీతి కృష్ణ, అన్నీ చేయువాడు చేయించువాడు కృష్ణుడు అని చెప్పుకున్నాం కదా. అందువల్ల అట్టి పంచభూతముల నుండి జనించినటువంటి యొక్క స్థూల శరీరమనడు పంచజనుడను రాక్షసుని బ్రహ్మదండి అనడు దీర్ఘాస్తి నుండి పుట్టిన శబ్ద బ్రహ్మమే పాంచజన్యము. ఇట్టి బోధరూప పాంచజన్య రవము శ్రీకృష్ణునిది.
శ్రీకృష్ణుని యొక్క శంఖము ఆ విధంగా గొప్ప నిపుణత్వం కలిగి ఉంది గనకనే లోకానికంతటికీ ఈ భగవద్గీతను ఆయన అందించగలిగాడు. అర్జునుణ్ణి నిమిత్తమాత్రంగా ముందుంచుకొని లోకానికంతా తెలిపినటువంటి యొక్క జ్ఞాన బోధ ఏదైతే ఉందో అది ఏ భగవద్గీత. అందువల్ల భగవంతుని చేత పలుకబడినటువంటి యొక్క గీతమే భగవద్గీత. అర్జునునిది దేవదత్తము, ఆయన యొక్క శంఖము దేవదత్తము. దివ్యంతీతి దేవాహ దివు క్రీడాదవు, దేవతల చేత ఇవ్వబడిన శంఖము అర్జునునిది గనుక మరి దేవతలంటే దివ్యంతీతి దేవాహ దివు క్రీడాదవు, క్రీడించువారు కనుక దేవతలు. సోహంభావమున క్రీడించువారు దేవతలు. మనం అనేక సార్లు చెప్పుకుంటాం, అంతర్ముఖ వృత్తి గల వాళ్ళు దేవతలని, బహిర్ముఖ వృత్తి గల వాళ్ళు రాక్షసులు అని. అంతర్ముఖ వృత్తి అంటే దైవధ్యానములో ఉండడము, బహిర్ముఖ వృత్తి అంటే విషయ ధ్యానంలో ఉండడము. అందువల్ల అంతర్ముఖ వృత్తి అనబడు సోహంభావమున క్రీడించువారు దేవతలు. ఇట్టి దేవతల చేత ఇవ్వబడిన బోధ దేవదత్తము, అది అర్జునుని యొక్క శంఖము. అందువల్ల పరమాత్మ గీతలో విభూతి యోగంలో ఒక చోట అంటాడు, మునులలో వ్యాసుణ్ణి నేను, పాండవులలో అర్జునుణ్ణి నేను, పాండవానాం ధనంజయ ఋషీణాం వ్యాస అంటూ చెబుతాడు. అంటే ఋషులలో వ్యాసుణ్ణి నేను, పాండవులలో ధనంజయుని నేను అంటే ఇందులో ఒక అర్థం ఏమిటంటే, వ్యాసుడు అంటే వేదములను విభజించిన మహాత్ముడు. వ్యాసం అంటే చరిత్ర అండి. మహాభారతం అనే చరిత్రను చిత్రీకరించిన వాడు వ్యాస భగవానుడు. ఇంకా వేదములను విభజించాడు గనక వేదవ్యాసుడు అని చెప్పబడ్డాడు. నాలుగు వేదాలను శాఖోపశాఖలుగా చేసి ఉపనిషత్తులుగా మార్చాడు గనక ఆయనకు వేదవ్యాసుడని పేరొచ్చింది. అట్లాగే మహాభారతము పంచమ వేదమనబడే మహాభారతాన్ని చిత్రీకరించాడు గనక ఆయా పాత్రలతో అది వ్యాసము. వ్యాసం అంటే చరిత్ర. అట్టి చరిత్రకు కారకుడైనాడు గనక వ్యాసుడు అని చెప్పబడినాడు. వేదవ్యాసుడు వేదములను విభజించాడు, గొప్ప మహాభారతం అనే చరిత్రకు కారకుడైనాడు గనక వేదవ్యాసుడు అని ఆయనకు పేరొచ్చింది.
అందువల్ల అట్టి దేవతల చేత ఇవ్వబడినటువంటి యొక్క శంఖమే దేవదత్తమని ఇక్కడ మనం చెప్పుకుంటున్నాం. ఇందులో విషయం, వ్యాసుడు అంటే అన్ని వ్రాయడానికి కారణమైనవాడు, మన వేద వాంగ్మయం అంతా వ్రాయడానికి కారణమైనవాడు. అర్జునుడు అంటే ఆ వేద రూప ఉపనిషత్తుల యొక్క సారాంశమైనటువంటి ఒక భగవద్గీతను విన్నవాడు. ఇక చెప్పినవాడెవరు? పరమాత్మ. అంటే ఈ సమస్త జ్ఞానాన్ని చిత్రీకరించింది నేనే అని అర్థం. ఆ సమస్త జ్ఞానసారమైనటువంటి యొక్క భగవద్గీతను విన్నది నేనే అని అర్థం. ఎందుకంటే అర్జునుడు విన్నాడు, వ్యాసుడు రచించాడు. మరి ఈ వ్రాయడానికి గాని వినడానికి గాని ఎవరు ఆధారం? మనం ఏదైనా వ్రాయాలంటే మనలో చైతన్యము ఉంటేనే వ్రాయగలుగుతాం. మనము వినాలన్నా చైతన్యము ఉంటేనే మనం వినగలుగుతాం. దీన్ని బట్టి చూస్తే వ్రాసిన వ్యాసుడు నేనే, విన్నటువంటి యొక్క అర్జునుణ్ణి నేనే. పాండవానాం ధనంజయ మునీనాం వ్యాస, మునులలో వ్యాసుణ్ణి, పాండవులలో ధనంజయునంటే భగవద్గీతను విన్నవాడు అర్జునుడు, మరి నేనే అన్నాడు. ఎట్లా అంటే ఈ శ్రోత్రేంద్రియము దగ్గర విని శ్రవణం చేసేది భగవత్ స్వరూపమే, ఈ వాగేంద్రియము దగ్గర ఉండి బోధ చేసేది భగవత్ స్వరూపమే. ఆ విన్నదాన్ని అనుభవానికి తెచ్చుకొని వ్రాసేది కూడా భగవత్ స్వరూపమే. మనము వ్రాయాలన్నా లేదా వినాలన్నా చెప్పాలన్నా ఏమి చేయాలన్నా చైతన్యమే ఆధారం. చైతన్యమనబడే ఆత్మస్వరూపం లేక మనమేమీ చేయలేం. అందువల్ల మునులలో వ్యాసుణ్ణి నేను, పాండవులలో అర్జునుణ్ణి నేను అనే పదం వాడాడంటే విన్న అర్జునుడు భగవత్ స్వరూపమే, వ్రాసిన వ్యాసుడు భగవత్ స్వరూపమే, స్వయం భగవద్గీతను లోకానికి అందించిన వాడు కూడా భగవంతుడే. అందువల్ల ఆ భగవంతుడే వ్యాస రూపంలో ఉండి వ్రాశాడు, ఆ భగవంతుడే అర్జునుడి రూపంలో ఉండి విన్నాడు. అందల్ అందు అందువల్ల మహాత్ములు చెప్పే బోధలో భగవత్ స్వరూపం ఉంటేనే వాళ్ళు బోధ చేయగలరు. వినేవాళ్ళు కూడా వాళ్ళలో చైతన్యం ఉంటేనే వాళ్ళు వినగలరు. అందువల్ల ఆ విధంగా దైవ దత్తము అనబడే ఏ వాక్కైతే ఉందో మనలో అది భగవంతుని ద్వారా ఇవ్వబడింది.
అర్జునుని యొక్క శంఖము దేవతల చేత ఇవ్వబడెను అన్నారు కదా. శంఖం అంటే శబ్దించున్నది. మరి ఈ శబ్దరూపమైనటువంటి యొక్క ఈ శంఖము మనకెవరిచ్చారు? సమస్త మానవులకు ఆ భగవంతుడే ఈ వాగ్రూప ధ్వనిని ప్రసాదించాడు. అందువల్ల అర్జునుడు అంటే జీవుడు. మరి జీవునికి ఎవరు ఆ శంఖరూప ధ్వనిని ప్రసాదించారు అంటే భగవంతుడే ఆ మాట్లాడే శక్తిని మనకు ప్రసాదించాడు. అందువల్ల ఇట్టి దేవతల చేత ఇవ్వబడిన బోధరూప బోధ దేవదత్తము అన్నారు. మహాత్ములు ఇచ్చేటువంటి యొక్క ఏ బోధ అయితే లోకానికి అందుతుందో అదంతా ఆ భగవంతుడే, ఆ దేవుడే ఇస్తున్నాడు. దేవుడు మనలో ఉంటేనే మనం పలుకుతాం, దేవుడు మనలో ఉంటేనే చూడగలుగుతాం, దేవుడు మనలో ఉంటేనే వినగలుగుతాం, దేవుడు మనలో ఉంటేనే ఏదైనా మనం చేయగలుగుతాం. దేవుడు మన దేహంలో లేకపోతే మనం ఏం చేస్తాం? అందువల్ల అర్జునుని యొక్క శంఖము దేవదత్తము అంటే దేవతల చేత ఇవ్వబడినదే ఈ వాక్కు దేవదత్తమని చెప్పబడింది. పుణతీతి పుండ్రహ పునశుభ కర్మణి. అది భీముడు పూరించినటువంటి యొక్క శంఖము పేరు పౌండ్రము. పౌండ్రము అంటే పుణతీతి పుండ్రహ పునశుభ కర్మణి, శుభమును కలిగించున్నది కనుక పౌండ్రము. అదే శుభమును కలిగించేటువంటి యొక్క ఏ శంఖమైతే ఉందో అది భీముని చేత పూరింపబడింది. పుండ్ర సంబంధిని పౌండ్రము. ప్రాణాపాన ద్వంద్వరహిత కైవల్యపద సహజ కుంభకమే పౌండ్రము. ఇది భీమునిది. భీముడు అంటే ఉదాన కంఠదేశస్థ అని అమరకోశం చెబుతుంది. అనగా ఈ ప్రాణాపాన ద్వంద్వరహిత కైవల్య సహజ కుంభకమే పౌండ్రము అన్నారు. అనగా మనము చేసే ధ్యానములో ఈ ప్రాణాపానములు లయించిన స్థితి ఏ కైవల్యమైతే ఉందో అది ఏ పౌండ్రము, సహజ కుంభక ఉదానవాయు రూప పౌండ్రము అన్నారు. అందువల్ల మనలో ఉన్నటువంటి యొక్క ఆ శుద్ధ బ్రహ్మమే శబల బ్రహ్మమై, ఆ శబల బ్రహ్మమే శబ్ద బ్రహ్మమై ఘోషించేదంతా అర్జునుని యొక్క దేవదత్తమైతే, శబ్ద బ్రహ్మాతి వర్తతే పరం బ్రహ్మాధిగచ్చతి అని చెప్పిన ఉపనిషత్తు వాక్కుకు సంబంధించిన విషయం ఇక్కడ మనం గమనించినట్లయితే, ఈ శబ్ద బ్రహ్మమును అధికరించి శబల బ్రహ్మ స్వరూపమనబడే ఆ తురీయములో ఉన్నప్పుడు ఆ తురీయము నుండి తురీయాతీతము నొందినటువంటి యొక్క ఈ కైవల్య రూప సహజ కుంభక ఉదాన వాయు స్థితి అయితే ఉందో దాన్నే పౌండ్రము అన్నారు. అట్టి పౌండ్రరూప శంఖము భీమునిది అన్నాడు. అందుకే భీమునికి స్థానము కంఠస్థానము, అర్జునునికి స్థానము ఈ అగ్నిస్థానము గుడాకము, పరమాత్మకు స్థానము ఈ పృథివీ స్థానమునందు సంచరిస్తున్నటువంటి యొక్క హంసస్వరూపమే పరమాత్మ యొక్క స్వరూపము. అందువల్ల అట్టి హంసస్వరూపమునందు ఆ శబల బ్రహ్మ స్వరూపమునందు తురీయములో ఉండి తురీయాతీతము నొందినటువంటి ఒక స్థితి ఏదైతే ఉందో దాన్నే సహజ కుంభకమే పౌండ్రము అన్నారు. సహజ కుంభకం అంటే శ్వాసను లోనికి పీల్చి అక్కడే కొంతసేపు ఆపితే దాన్ని అంతఃకుంభకం అంటారు. శ్వాసను బయటికి వదిలి బయటనే కొద్దిసేపు ఆపితే దాన్ని బాహ్య కుంభకం అన్నారు. ఈ సహజ కుంభకము అనేది ఎలా సిద్ధిస్తుందంటే, ఈ రేచక పూరకాల యొక్క స్థితి ఎక్కడైతే సంలీనమైపోతుందో దాన్నే సహజ కుంభకం అన్నారు. అంటే సహజంగా శ్వాస ఎక్కడ పుట్టిందో అక్కడ లయించిపోవడం, దాన్ని సహజ కుంభక ఉదానవాయు స్థిత కైవల్యము అన్నారు. అందువల్ల ఆ కైవల్యము నొందినటువంటి ఒక స్థితి ఏదైతే ఉందో దాన్నే పౌండ్రము అన్నారు. ఈ విధంగా పాంచజన్యమనే శంఖాన్ని శ్రీకృష్ణుడు, దేవదత్తమనే శంఖాన్ని అర్జునుడు, పౌండ్రము అనబడే శంఖాన్ని భీముడు పూరించిరి అని ఈ శ్లోకం మనకు ఇంతటి అంతరార్థంతో కూడిన వివరాన్ని ఇస్తుంది. అందువల్ల భగవద్గీతలో ప్రతి ఒక్క శ్లోకాన్ని అంతరార్థంగా తెలుసుకుంటేనే మనకు ఆత్మజ్ఞానం సిద్ధిస్తుంది. అట్టి స్థితి సద్గురునాథుడు సర్వేశ్వరుడు మీ అందరికీ కలిగించాలని కోరుతూ తదీశ్వరుణ్ణి ప్రార్థిస్తూ హరి ఓం తత్సత్.